పార్టీలకు అతీతంగా మనం ఇల్లు ఇస్తాం, పార్టీలకు అతీతంగా ఈరోజు పెన్షన్ కూడా మనం ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే మనకి ఇల్లు కూడా మనకి వచ్చాయి. వచ్చిన విషయం గత ప్రభుత్వంలో కూడా మనకి ఏమైందంటే కేవలం డెబ్బై వేల రూపాయలు మాత్రమే ఇంటికి వస్తే దానికి కూడా లోన్ కూడా మళ్ళీ ఇచ్చినారు. ఈ రోజు లోన్ తో కూడా ఒక్క రూపాయి కూడా మీకు బ్యాంకులో లేకుండా లక్ష యాభై వేల రూపాయలు మన అన్న చంద్రన్న మనకి ఇల్లు వస్తున్న విషయం ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తు పెట్టుకోవాలని కూడా నేను కోరుకుంటున్నా. కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ కృతజ్ఞతలు కూడా తెలియజేసిన వాళ్ళు హోమ్ గార్డ్స్ అని కూడా మనం ప్రత్యేకంగా కూడా గుర్తు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఎవరు కూడా ఇబ్బందులు పడుతుంది ఆలోచనతో శాలరీస్ కూడా తక్కువ ఉండి కూడా బాగా చేయాలని ఆలోచనతో మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు అన్ని కూడా ప్రవేశపెట్టిన విషయం ప్రతి ఒక్కరు కూడా మనం కూడా గుర్తుపెట్టుకొని ఎప్పుడు ఏ ప్రభుత్వం రాదు, వచ్చే telugu desam ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం ఖాయమని ఈ తాటిచర్ల గ్రామంలో కూడా తెలియజేస్తున్నా. అక్కడ CM Chandrababu Naidu గారు, Raptadu ఎమ్మెల్యే, మీ యొక్క మీ అందరి ఆశీర్వ ఆశీస్సులతో పరిటాల కుటుంబంలోనే ఎమ్మెల్యేగా కూడా ఉంటారని కూడా ప్రత్యేకంగా కూడా గుర్తు చేస్తున్నాం. చాలా మంది ఈ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కానీ దొంగ దీక్షలు చేస్తూ పాదయాత్రలు చేస్తున్నారు. కానీ వాళ్ళ పార్టీ రాదు రాదు అని మరొకసారి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఏది వచ్చినా మన అన్న చంద్రన్న గెలుస్తాడు, మనకి ఇక్కడ ఎమ్మెల్యేగా మనం ఉంటాం. తప్పకుండా ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా డెవలప్ చేసే దాంట్లో మీ అందరిలో ఒకటిగా ఉండి తప్పకుండా అన్ని రకాలుగా నేను చేస్తానని మరొకసారి మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తూ ఈ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ళకి ఈ రోజు గృహ ప్రవేశాలు చేసిన దానికి ప్రత్యేకంగా అందరికీ నేను శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.